Welcome to HTV. ఈరోజు మనం టంగుటూరు కొండేపి మార్గంలో ఉన్న జమ్మలపాలెం శివాలయం దగ్గర అయితే ఉన్నాము. సాధారణంగా మనం శివాలయానికి వెళ్తూ ఉంటాము. శివాలయంలో ఒక శివలింగం మనకి దర్శనమిస్తూ ఉంటుంది. కానీ ఈ శివాలయంలో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 1116 శివలింగాలు మనకి దర్శనమిస్తున్నాయి. ఆ శివలింగాలకు సంబంధించిన ప్రాముఖ్యత, విశిష్టత గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు మనం శివాలయంలోకి అయితే ఎంటర్ అయ్యామండి. శివాలయంలోకి ఎంటర్ కాగానే ఇక్కడ మనకు ఒక టికెట్ కౌంటర్ కనిపిస్తుంది. ఇక్కడ మనం టికెట్ తీసుకొని ముందుగా శ్రీ గురుమాత పాదర్తి వెంకటశేషమాంబ గారిని మనం దర్శించుకోవాలి. గురుమాత వెంకటశేషమాంబ గారి సన్నిధి దగ్గరికి అయితే ఇప్పుడు మనం వచ్చున్నాము. ఆ సన్నిధి బయట ఇక్కడ మనం చూసినట్లయితే ఒక చిన్న శివనాగలింగము, ఒక ధ్వజస్తంభం అయితే మనకి కనిపిస్తున్నాయి. ధ్వజస్తంభాన్ని దర్శించుకున్న తర్వాత నేనైతే ఇప్పుడు అమ్మవారి సన్నిధి లోపలికైతే వెళ్తున్నాను. ఇప్పుడు నేను అమ్మవారి సన్నిధి లోపలికైతే వచ్చేసాను. ఇక్కడ సమయానికి పూజారి గారు హారతి అయితే ఇస్తున్నారు.
హర హర పార్వతీపతే
సో ఇప్పుడు నేను అమ్మవారి ఆశీర్వాదాన్ని నేను తీసుకోబోతున్నాను.
శతమానం భవతి ఆయుష్ ఆవిష్యేవేంద్రియ పరిస్థాగ పరమేశ్వర స్వామి ఫలసిద్ధిరస్తు. ఓం హరి ఓం గురుభ్యో నమః. హరి ఓం. నా పేరు విశ్వరూపాచార్యులు గారు. మేము ఇక్కడ బ్రహ్మంగారి మఠం మాది కడప జిల్లా. ఇక్కడ వచ్చేసి జమ్మలపాలెం గ్రామంలో ఇక్కడ అమ్మవారు గురుమాత గారి వెంకట శేషమాంబ గారు అనే స్థాపించిన గుడిలింగాలలో ఇక్కడ మనం అర్చకులము పనిచేస్తూ ఉంటుంటాము. ఇక్కడ వచ్చిన భక్తులు కానీ ఎవరైనా కానీ ఇక్కడ శివాలయం టెంపుల్లోకి వచ్చేసి దర్శించుకొని పోతారు. అమ్మవారి పేరు మాత్రం వెంకట శేషమాంబ గారు. ఆమె మామూలుగా వచ్చేసి 1994 సంవత్సరంలో అక్కడ నేపాల్ వెళ్ళేది. నేపాల్ వచ్చేసి 516 శివలింగాలు ఉండేటి. అక్కడ మన భక్తులు అంత లాంగ్ పోయి దర్శించుకొని రాలేమని చెప్పేసి అమ్మవారికి బ్రహ్మంగారి ఒంట్లోకి వచ్చి చెప్పేది అనమాట. భక్తులకి జాతకాలు వాస్తులు చెప్పేది.
అట్లా మన గ్రామంలో శివలింగాల టెంపుల్ స్థాపించాలని చెప్పేసి అమ్మవారికి స్వప్నంలో కళ్ళకి వచ్చిన తర్వాత ఇట్లా మన జమ్మలపాలెంలో 1116 శివలింగాలు స్థాపించింది అనమాట. మనకు వచ్చిన భక్తులు కానీ ఎవరు వచ్చినా కానీ ఫస్ట్ ఎంట్రన్స్లో అమ్మవారి దర్శనం చేసుకొని 11 ప్రదక్షిణాలు చేసిన తర్వాత మన కోరిక అయితే ఏదైతే ఉందో సంతానానికి అయితేనేమి, మ్యారేజ్కి అయితేనేమి, ఉద్యోగాలకి అయితేనేమి, సకల దోషాలు ఏమున్నా కానీ అమ్మవారి అనుగ్రహం అన్నమాట తప్పక నెరవేరుతాయి.
ఈ శివాలయంలో శివలింగాలను దర్శించుకునే ముందు గురుమాత శేషమాంబ గారిని అయితే మనం దర్శించుకోవాలి. ఇక్కడ అమ్మవారినే ముందు ఎందుకు దర్శించుకోవాలంటే అమ్మవారికి చాలా గొప్ప చరిత్ర ఉంది. గురుమాత పాదర్తి వెంకట శేషమాంబ గారు మానవ రూపంలో ఉన్న దైవ స్వరూపం. అమ్మవారు బ్రహ్మంగారి భక్తురాలు. ముఖ్యంగా కార్తీక మాసంలో అమ్మవారు చాలా నిష్ఠ ధ్యానంలో ఉంటారు. అందుకని బ్రహ్మంగారు అమ్మవారి ఒంట్లోకి వస్తారు. ఒకసారి అమ్మవారు తీర్థయాత్రలో భాగంగా దేశ పర్యటన చేస్తూ ఉంది. నేపాలు ప్రాంతంలో 500 శివలింగాలు కలిగిన ఒక గొప్ప శివాలయాన్ని చూసింది. ఇలాంటి మహిమగల శివాలయము ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలి అనే ధ్యేయంతో బ్రహ్మంగారి అనుగ్రహంతో ఈ జమ్మలపాలెంలో 1116 శివలింగాలను ప్రతిష్ఠించడం జరిగింది. సో అమ్మవారి సన్నిధి పక్కనే ఎంతో నియమ నిష్టలతో ప్రతిష్ఠించిన 1116 శివలింగాల్ని ఇప్పుడు మనం దర్శించుకుందాం. అమ్మవారి సన్నిధి నుంచి ఇప్పుడైతే మనం శివాలయం దగ్గరికి వస్తున్నాము. శివాలయం దగ్గరికి వచ్చే దారిలో అమ్మవారి చరిత్ర గురించి ఇక్కడ ఒక శిలాఫలకం అయితే ఉంది. సో ఇక్కడ వచ్చి ఈ శిలాఫలకానికి చదివితే అమ్మవారి చరిత్ర చాలా పూర్తి వివరాలతో లిఖించబడి ఉంది. అమ్మవారి చరిత్రతో పాటు ఈ దేవాలయానికి విరాళం ఇచ్చిన ప్రతి ఒక్క దాతని మర్చిపోకుండా పేరు పేరున వారికంటూ కొన్ని శిలాఫలకాలు కూడా ఇక్కడ వేసి ఉన్నారు. సో ఇక్కడ చూసినట్లయితే ప్రతి ఒక్క దాత పేర్లు కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. శివాలయం ముఖద్వారం దగ్గర అయితే ఇప్పుడు మనం ఉన్నాము. ఈ శివాలయం లోపలికి వెళ్లే ముందుగా ఇక్కడ మనకి వినాయక స్వామి వారు దర్శనమిస్తున్నారు. శివలింగాలను దర్శించుకునే ముందు ఈ వినాయక స్వామిని కానీ మనం దర్శించుకొని లోపలికి కానీ వెళ్తే మనకి సకల విఘ్నాలన్నీ తొలగిపోతాయి అనేది ఇక్కడ అందరూ నమ్మే విశ్వాసం. శివాలయం లోపలికైతే వచ్చేసామండి. ఇక్కడ ఈ శివలింగాలను అయితే చూస్తుంటే నాకైతే రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఇక్కడ ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 1116 శివలింగాలు అయితే ఇక్కడ ప్రతిష్ఠించబడ్డాయి. ఇక్కడ ప్రతి శివలింగానికి నాగరాజస్వామి 3 చుట్లు వేసుకొని పడగ రూపంలో దర్శనమిస్తున్నాడు. ఇక్కడ ప్రతి లింగము శివనాగలింగం అని కూడా మనం చెప్పుకోవచ్చు.
కైలాసం అనేది ఇలాగే ఉంటుందేమో అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇక్కడ అడుగడుగునా శివలింగం, ఎటు చూసినా శివలింగం, సర్వం శివలింగమయం అనే మాటకి ఇక్కడ నిదర్శనం కనిపిస్తుంది. ఇలాంటి ఒక శివలింగాల క్షేత్రం మన ప్రకాశం జిల్లాలో ఉందంటేనే చాలా గర్వకారణంగా ఉంది. ఈ శివాలయంలో ఒక పెద్ద గంట స్తంభం ఉందండి. సో ఆ గంట స్తంభానికి పక్కనే నందీశ్వరుడు కొలువయ్యి మనకి దర్శనమిస్తున్నాడు. శివాలయం అనగానే ముందుగా మనకి దర్శనమిచ్చేదే నందీశ్వరుడు. ఈ 1116 శివలింగాలను మనం దర్శించుకునేటప్పుడు మనం కానీ గమనించినట్లయితే 108 అమ్మవారికి సంబంధించిన శక్తిపీఠాలు కూడా ఈ శివలింగాల మధ్యలో మనకి దర్శనమిస్తూ ఉంటాయి. చూడండి, ఇక్కడ ఈ మధ్య మధ్యలో ఈ శివలింగాల మధ్యలో కొన్ని అమ్మవారి శక్తిపీఠాలు కూడా ఉన్నాయి. వాటిని కూడా దర్శించుకుంటూ ఈ 1116 శివలింగాల దర్శనం అయితే మనకి ఇక్కడ దర్శనమిస్తూ ఉంటుంది. సో ఈ శివాలయంలో కానీ మనం గమనించినట్లయితే ప్రతి ఒక్క శివలింగానికి నాగరాజస్వామి 3 చుట్లు వేసుకొని మనకి ఈ పడగ రూపంలో అయితే దర్శనమిస్తున్నారు. సో ఈ 3 చుట్ల ఎందుకు వేసుకొని ఉంది ఈ నాగరాజస్వామి శివలింగాన్ని అనే దాని గురించి నేను ఒక ముఖ్యమైన విషయం చెప్తాను. ఈ 3 అనే సంఖ్య పరమశివుడికి చాలా దగ్గరగా ఉంటుంది. ఎలా అంటే ఆయన నుదుటన 3 నామాలు, ముఖంలో 3 నేత్రాలు, శరీరంలో 3 రూపాలు. 3 రూపాలంటే పార్వతీ, పరమేశ్వరుడు, గంగాదేవి. అలాగే ఆయన చేతిలో శూలానికి, ఆయన చేతిలో ఒక త్రిశూలం ఉంటుంది. ఆ త్రిశూలానికి 3 శూలాలు. మన లోక నాయకులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు. ఈ 3 అనే సంఖ్య మహాశివుడికి చాలా దగ్గరగా ఉంటుంది. సో అందుకనే ఈ నాగరాజస్వామి కూడా 3 చుట్లు వేసుకొని మనకి పడగ రూపంలో దర్శనమిస్తూ ఉన్నారు. ఈ శివాలయంలో 1116 శివలింగాలు, నందీశ్వరుడు, అలాగే ఒక పెద్ద గంట స్తంభం, వీటన్నిటితో పాటు ముఖ్యంగా దక్షిణ భారతదేశంలోనే చాలా అరుదుగా కనిపించే పంచముఖ శివలింగం అయితే ఇక్కడ మనకి దర్శనమిస్తుంది. చూశారు కదండి, ఇక్కడ ఈ శివలింగానికి 5 ముఖాలు ఉన్నాయి. ఈ పంచముఖ శివలింగానికి చాలా ప్రత్యేకత ఉంది. ఈ శివలింగానికి చాలా శక్తి ఉందని ఇక్కడ చెప్తుంటారు. ఈ శివలింగాన్ని దర్శించుకొని ఇక్కడ 108 ప్రదక్షిణలు కానీ చేస్తే సకల పాపాలు పోతాయని ఇక్కడ ఒక శిలాఫలకంలో అయితే రాసిపెట్టి ఉంది.
చూశారు కదండి, టంగుటూరికి దగ్గరలో ఉన్న జమ్మలపాలెంలో కొలువై ఉన్న ఈ శివాలయం యొక్క ప్రత్యేకత ఈరోజు మనం తెలుసుకున్నాము. సో ఇలాంటి మహిమ కలిగిన టెంపుల్స్ని ఎన్నో మీ ముందుకు మేము తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము. మా ఛానల్కి సంబంధించిన నోటిఫికేషన్స్ మీకు రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి.